నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు నవరాత్రులు ప్రారంభమయ్యాయి అని అన్నప్పుడు ఎక్కువగా చండీ హోమం కానీ కుంకుమ పూజ ఈ విధంగా చేపిస్తూ ఉంటారు. అసలు అదే టైంలో ఎందుకు ఎక్కువగా చేపిస్తారు, విశిష్టత ఏంటమ్మా?
అమ్మ నవరాత్రుల్లో పూజించేది అమ్మవారిని. పైగా ఈ అమ్మవారు ఎట్లాంటిది? యుద్ధం చేసి రాక్షసులను సంహరించింది. మరి యుద్ధం చేసి రాక్షసులను సంహరిస్తే ఉగ్రత ఉంటుంది కదా, ఆ ఉగ్రత తగ్గడానికి కుంకుమార్చన చేస్తారు. అలా కుంకుమతో కనుక వేసినట్టయితే ఆ వేడి, ఆ కోపం, ఆ తాపం తగ్గి చల్లబడడం జరుగుతుంది కనుక అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు. అంతేకాకుండా కుంకుమ అనేటటువంటిది మంగళప్రదమైనటువంటి ద్రవ్యాల్లో ప్రధానంగా చెప్పేది. ముఖ్యంగా ముత్తైదువులు దాని గురించి అనుకుంటారు. అంటే ఇక్కడ ఇంకొక పొరపాటు అభిప్రాయం కూడా ఉందమ్మా లోకంలో, కుంకుమార్చన ఆడవాళ్లే చేయాలి, లలితా సహస్రనామం మగ ఆడవాళ్లే చదవాలి అని. చాలా పొరపాటు అభిప్రాయం. ఆలయాల్లో కుంకుమార్చన కానీ శ్రీచక్రార్చన కానీ ఎవరు చేస్తారమ్మా? మా పురోహితులు చేస్తారు.
మగవాళ్ళు ఉంటారు కదమ్మా, పురోహితులు,
మరి బయట చేయడానికి ఏమిటి అభ్యంతరం? తప్పించుకోవడానికి ఒక మార్గం తప్ప అది.
ఆడవాళ్ళకి అని
వాళ్ళు ఎలాగో ఆడవాళ్ళు చేస్తున్నారు కదా, ఎలాగో చేస్తున్నారు కదా చెయ్యండి అనడం వేరు, మీరే చెయ్యాలి మేము చెయ్యక్కర్లేదు అనడం వేరు, తేడా ఉంది కదా.
ఉంది.
కనుక అందరూ చేయవచ్చు. కనుక ఆ కుంకుమార్చన గనక చేసినట్టయితే ఆమెలో ఉన్నటువంటి రాక్షస సంహారం చేసినప్పుడు వచ్చిన ఉగ్రత ఏదైతే ఉందో అది తగ్గుతుందని కుంకుమార్చన చేస్తారు. అది ప్రధానం. ఇంకా చండీ హోమం గురించి అడిగారు.
అవును,
కలౌ చండీ వినాయక అన్నారు. కలియుగంలో త్వరగా మన అనుగ్రహించేటటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే వినాయకుడు, చండి.
విఘ్నేశ్వర్.
అమ్మవారికి ఉన్నటువంటి అనేక రూపాలలో ఒకానొక రూపం, గట్టిగా చెప్పాలంటే ప్రధానమైనటువంటి రూపం చండి. చండముండులు అనేటటువంటి ఇద్దరిని సంహరించి తనని సృష్టించినటువంటి జగన్మాత దగ్గరికి వారి తలలు రెండు ఇలా పట్టుకు తీసుకొచ్చిందిట. వాళ్ళ జుట్టు పట్టుకుని పీకలు తగ్గోసి తలలు మాత్రం ఇట్లా పట్టుకొచ్చి చూపించిందిట. అదిగో అమ్మ నువ్వు చెప్పిన పని చేశాను, ఇదిగో వీళ్ళిద్దరు అని. అప్పుడు ఆవిడ సంతోషించి, చండముండుల్ని సంహరించావు గనక నువ్వు చండి, చాముండా అన్న పేరుతో లోకంలో ప్రసిద్ధి పొందుతావు అని చెప్పింది. చండముండులు ఇద్దరిని సంహరించటం వల్ల చండముండని శూదిని అని అమ్మవారికి అన్నాం. చండు అంటే చాలా తీవ్రంగా, చాలా తీక్ష్ణంగా, అసలు ఒక మాట మాట్లాడాడు అంటే వెళ్ళి ఎక్కడో గుచ్చుకునేటట్టు ఉంటుంది. ఇంకా చేతకొచ్చిస్తే చెప్పక్కర్లా, ప్రాణాల్లోనే గుచ్చుకుంటుంది. అంత తీక్ష్ణంగా ఉండేవాడు చండుడైతే, జుట్టేమీ లేకుండా ఉండి ఇంకా మొండితనంగా ఉండేవాడు ముండు. వాళ్ళిద్దరూ శుంభనిశుంభుల యొక్క సేనానాయకులు. వాళ్ళిద్దరినీ సంహరించినటువంటిది చండి. కనుక ఆ చండీ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించే పద్ధతుల్లో ప్రధానమైనటువంటిది దుర్గా సప్తశతి లేక చండీ సప్తశతి అనే పేరుతో ప్రఖ్యాతమైనటువంటి 700 శ్లోకాలు.
హ్మ్.
ఈ చండీ సప్తశతి పారాయణ చేసి దాన్ని హోమం చేస్తారు. చండీ సప్తశతి హోమం ఈ రోజుల్లో.
హ్మ్.
ఇది గనక చేసినట్టయితే చండి సంతోషిస్తే ఏం చేస్తుందమ్మా? చండముండుల్ని చంపుతుంది.
ఆ! అవును.
చాలా తీవ్రవాదులైనటువంటి వాళ్ళు, చండుడంటే తీవ్రత అన్నాం కదా, తీవ్రవాదులైనటువంటి వాళ్ళు, ముండు మొండితనాలు కలిగిన వాళ్ళు, జుట్టు లేనివాడు ముండనం చేయించుకున్నవాడు అనే అర్థం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ అర్థంతో పాటుగా చాలా మొండివాడు.
ఆ!
వాళ్ళిద్దరినీ సంహరిస్తుంది అంటే అలా సంహరించుకుంటూ వెళ్ళినట్టయితే మనుషులే మిగలరమ్మ కలియుగంలో.
ఉండరు కదమ్మా.
అందరిలోనూ ఈ లక్షణాలు ఇంతో అంతో ఉంటాయి కనుక ఆ లక్షణాలను సంహరించి వారిని ఉద్ధరిస్తుంది.
హ్మ్.
గట్టిగా చెప్పాలంటే సమాజంలో మొండివాళ్ళు, పనికిరాని వాళ్ళు, తర్వాత మూర్ఖులు,
హ్మ్.
తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సంహరించే తల్లి చండీ. కనుక చండీ
అంటే అమ్మవారి రూపం అనేది ఉగ్ర రూపమా అమ్మ?
చాలా ఉగ్ర రూపం.
హ్మ్.
ఎలా ఉంటుందంటే ఈ చండీ రూపం నల్లని రూపం, గుంటలో ఎక్కడో ఉంటాయి కళ్ళు ఎర్రగా,
హ్మ్.
పాశము ఖడ్గము ధరించుంటుంది, ఖట్వాంగం అనేటటువంటి ఆయుధాన్ని ధరించుంటుంది. తరువాత పులి చర్మాన్ని ఒంటి మీద కప్పుకుని ఉంటుంది, ధరించుంటుంది.
హ్మ్.
ఈ తీవ్రతకి ఆవిడిలో ఉన్న మాంసమంతా ఎండిపోయి ఉంటుంది.
హ్మ్.
అంటే ఒంటి మీద ఎముకల మీద చర్మం కప్పినంత స్థాయిలో ఉంటుందన్నమాట.
ఆ!
శుష్కించి ఉంటుంది. నోరు ఈ మూల నుంచి ఆ మూలకు ఉంటుంది.
హ్మ్.
నాలుక ఎర్రగా ఉంటుంది. ఆ ఎర్రని నాలుకతో ఎదురుపడ్డటువంటి రాక్షస సైనికులని ఆయుధాలతో సహా నోట్లో వేసుకుని కరకరా నవిలి మింగేసింది.
హ్మ్.
ఇదమ్మా ఈ చండి యొక్క రూపం. అందుకే ఎవరన్నా చాలా కోపంగా ఉన్నా, మాట వినకపోయినా, చాలా అవతల వాళ్ళని తినేసేటట్టుగా తింటున్నట్టుగా గట్టిగా మాట్లాడినా అప్పుడు చండికండి అంటాం, అంతే కదా.
హ్మ్. <chuckles> అంతే.
అంత తీక్ష్ణత అనమాట.
అంటే కాళీమాత కూడా ఇదే చండీ రూపం అనేది.
కాళీమాత రూపమే, కాళికే కాళే.
ఆ!
అమ్మవారు ఈ చండముండుల్ని చూడంగానే కోపం వచ్చి వాళ్ళు చేస్తున్న పనిలో కోపం చిల కనుబొమ్మలు ముడేసిందిట.
అయ్యో! ఆ!
కోపంతో కనుబొమ్మలు ముడేసేటప్పటికి ఆవిడ కోపం అంతా ఈ కనుబొమ్మల్లో ఈ బొమ్మముడి అంటారు ఇక్కడ, ఈ ముడిలోంచి బయలుదేరి ఒక నల్లని రూపం ఎదురుకొచ్చింది.
హ్మ్.
ఆవిడే కాళి, నల్లగా ఉంది.
కాళీమాత.
ఆ కాళినే చండముండుల్ని సంహరించింది కనుక చాముండా లేక చండి అన్న పేరుతో పిలవడం జరిగింది. చండీ హోమం గనక చేసినట్టయితే మంచి శ్రేయస్సులు కలుగుతాయి. అంటే శ్రేయస్సులు కలుగుతాయన్న దానికన్నా ముందు ఇలాంటి దుష్టమైనటువంటి రాక్షసులు సంహరించబడతారు.
హ్మ్. స్వభావం.
ఎప్పుడైతే చీకటి పోయిందో వెలుగు వస్తుంది.
హ్మ్.
వెలుగుని ప్రత్యేకం తీసుకురానక్కర్లా, లేదా చీకటిని తరిమేయక్కర్లా. వెలుగు వస్తే చాలు చీకటి పోతుంది. చీకటి పోంగానే వెలుగు వస్తుంది.
చాలు. అందుకు విశిష్టత ఈ టైంలో చేపించుకోవడానికి కారణం.
అదే.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.